విత్తనం విరుగకపోతే ఫలించునా? కష్టాలే లేకపోతే కిరీటమే వచ్చునా?
దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలు. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము రెండో కీర్తన ఎనిమిదో చరణం, సొత్తుగా నేను ఇచ్చేదను.
మందే ఉదాహరణ విశ్వాస
Praise lord. ఈరోజు ప్రభువారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఈ ఎనిమిదో అధ్యాయంలో దేవుడు నన్ను అడుగుము, జనంలో నీకు స్వాస్థ్యంగాను బూదిగంతముల వరకు సొత్తుగాను ఇస్తానంటున్నాడు. నీకు ఏదైతే ఆయన ఇవ్వాలనుకున్నాడో, ఏదైతే నీ సొంతం చేయాలనుకున్నాడో, ఏదైతే ఈ బూదిగంతముల నుంచి నీకు ఇవ్వాలనుకున్నాడో సమస్తాన్ని దేవుడు దయచేస్తాడు. ఎప్పుడు దయచేస్తాడు తెలుసా? నువ్వు ఈ వాగ్దానం చేత పట్టుకొని, ప్రభా నువ్వు చెప్పావు ప్రభా, అడగమన్నావు, అడిగిన వారికి నువ్వు జనములు నీకు స్వాస్థ్యంగాను బోధిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇస్తానన్నావు ప్రభా, ఏదైతే నా సొత్తుగా ఉందో అది నువ్వు నాకు దయచేయి అని అడిగినట్లయితే ప్రభువారు ఖచ్చితంగా దయచేస్తాడు. దయచేయడమే కాకుండా దానికి ప్రతిఫలాన్ని ఇస్తాడు. ప్రతిఫలాన్ని ఇచ్చిన దేవుని నువ్వు నమ్మి విశ్వసించి ఈ వాగ్దానం చేత పట్టుకో. దేవుడు నీ నా జీవితంలో గొప్ప కార్యం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడైన దేవ, గొప్ప దేవ, నీకు వందనాలు స్తోత్రాలు దేవ. అడుగుము, నేను అనేక జనులకు స్వాస్థ్యంగాను బోధిగంతంలోకి సొత్తుగాను చేస్తానన్నావు ప్రభా. అడగమన్నావు ప్రభా. మేము అడిగిన వాటిని అంటే అత్యధికంగా మీరు దయచేసే దేవుడు దేవా, నువ్వు గొప్ప దేవుడు దేవా. ఈరోజు ప్రభా మాకు ఏదైతే సొత్తుగా మీరు చేయాలనుకున్నారో, ఏదైతే మేము లోపరుచుకోవాలో, ఏదైతే ఏలాలనుకున్నారో ప్రభా, అది మీరు మాకు దయచేసినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా, నీ బిడ్డలు వింటున్న ఈ వాగ్దానాన్ని బట్టి ప్రభా ఫలభరితంగా ఆశీర్వాదకరంగా మారుస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకొని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.